విలువలేని మనుషులకి ఎంత విలువిచ్చినా సరే చివరికి మన విలువే తగ్గేలా చేస్తారు. మాట అన్నవాడు మరిచిపోతాడేమో కానీ విన్నవాడు ఎప్పటికీ మరిచిపోడు. కాబట్టి మాట అనే ముందు ఆలోచించి అనాలి. తెగిపోయిన దారానికి ఎన్ని ముడులు వేసినా అది ముడిలాగే ఉంటుంది, మునుపటిలా అనిపించదు. అందుకే తెంపుకునే ముందు ఆలోచించాలి, అది దారమైనా బంధమైనా. జరిగింది, జరుగుతున్నది, జరగబోయేది అంతా మన మంచికే అనుకో. అంతకు మించిన మనశ్శాంతి ఈ భూప్రపంచంలో ఎక్కడా దొరకదు. నీకంటే లేనివాడిని చూసి ఎగతాళిగా నవ్వుకోకు. ఉన్నవాడిని చూసి కుళ్ళుతో ఏడవకు. ఎవరితోనూ ఏ విషయంలోనూ పోల్చుకోకు. కుదిరితే కావలసినంత సంపాదించుకో, లేకుంటే ఉన్నదానితో సంతోషంగా బ్రతకటం అలవాటు చేసుకో. గ్యారంటీ, వారంటీ లేని లైఫ్ని పనికిమాలిన విషయాల గురించి బాధపడుతూ వేస్ట్ చేసుకోకు. మంచిగా బ్రతకాలి అనుకునేవారు ఏ విమర్శనైనా తట్టుకొని విసిరిపారేసే ధైర్యాన్ని కలిగి ఉండాలి. అప్పుడే గర్వంతో తలెత్తుకుని బ్రతకగలము. మెచ్యూరిటీ వయసుతో రాదు. ఎదుర్కొన్న పరిస్థితులు, జీవితంలో పోరాడిన రోజులు, చుట్టూ ఉన్న మనుషులు, కష్టాలు, కన్నీళ్లను బట్టి వస్తుంది. నీ జీవితం కోసమే కష్టపడుతున్నావు. నీ కష్టం ఎప్పటికీ వృధా కాదు. నీవు చిందించే ప్రతి చెమట చుక్క 100 రెట్లు ఆనందాన్ని, నువ్వు కార్చే ప్రతి కన్నీటి బొట్టు 1000 రెట్లు సంతోషాన్ని తీసుకొస్తాయి. ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో, మొక్క నాటిన వెంటనే ఫలాలను ఇవ్వదు. అలాగే కష్టపడిన వెంటనే ఫలితం రాదు. దేనికైనా సమయం రావాలి, దానికై ఎదురు చూడాలి. మన ఆలోచన పవిత్రంగా 10 మంది మేలు కోరేదిగా ఉంటే పగవాడు కూడా మన పక్కనే నిలుస్తాడు. చేసిన మంచిని మరచిపోయి మన తప్పులనే చూపించే సమాజం ఇది. జాగ్రత్త. వెంట ఉంటూనే వెన్నుపోటుని పరిచయం చేస్తారు. మనం ఏదైనా మౌనంగా భరించినంత కాలం మనం మంచివాళ్ళమే. ఎప్పుడైతే భరించలేక ఎందుకు అని ఎదురు ప్రశ్నిస్తామో అప్పుడే మనం ఎంత మంచి చేసినా అన్నీ మరిచిపోయి మరీ మనకు ఎక్కడా లేని చెడుతనాన్ని అంటగట్టి మనకు తెలియకుండా మనల్ని ప్రపంచానికి ఇంకోలా పరిచయం చేస్తారు. ఎంత విచిత్రమో ఈ మనుషులు. నిన్ను తక్కువ చేసి మాట్లాడినప్పుడు మౌనంగా ఉండడం, తిట్టినప్పుడు కోపాన్ని చూపించకుండా ఉండడం, పొగిడినప్పుడు గర్వంతో విర్రవీగకుండా ఉండడం నేర్చుకో. నువ్వు నేర్చుకున్న ప్రతిదీ నిన్ను ఒక్కో మెట్టుపైకి చేరుస్తాయి తప్ప ఎప్పటికీ కింద పడిపోయేలా చేయవు. మనిషిని చెడు ఆకర్షించినంతగా మంచి ఆకర్షించలేదు. ఎందుకంటే చెడు సుఖాలతో మొదలై కష్టాల పాలు చేస్తుంది. మంచి కష్టాలతో మొదలై సుఖంగా బ్రతికేలా చేస్తుంది.
అదృష్టంతో పైకి వచ్చిన వాడికి చెట్టు ఎక్కటం మాత్రమే తెలిసి ఉంటుంది. అదే స్వయం కృషితో వచ్చిన వాడికి చెట్టు ఎక్కటం దిగటం కూడా వచ్చి ఉంటుంది. మొదటివాడు ఎప్పుడు కింద పడతానో ఏమో అని భయపడుతూ ఉంటే, రెండో వాడు పడినా మళ్ళీ తిరిగి ఎక్కగలననే ధైర్యంతో ఉంటాడు. అదే అదృష్టానికి స్వయం కృషికి తేడా. మంచి వెనుక ఎవరూ వెళ్ళరు, చెడు వెనకే అందరూ పరిగెడతారు. ఉదాహరణకు మద్యం అమ్మేవాడు ఎక్కడికి వెళ్ళడు, కానీ పాలు అమ్ముకునేవాడు కొనేవాళ్ళు ఎక్కడుంటే అక్కడికి వెళతాడు. అంటే మద్యం చెడు అని తెలిసినా కూడా పరిగెత్తుకుని వెళ్ళి మరీ అక్కడికి కొనుక్కుని తాగుతారు. కానీ పాలు చాలా మంచిది అయినా కూడా పాలతనే వచ్చి మనకి పోసి వెళతాడు. గడ్డివాము తగలబెట్టడం వల్ల సముద్రం వేడెక్కదు. ఎవరో విమర్శించారనో హేళన చేశారనో ఉన్నతుల మనసులు కలత చెందవు. మన మనసుని అదుపు చేసుకోలేకపోతే మనం ఇంకొకరి అదుపులో ఉండవలసి వస్తుంది. మనసుని మనం శాసించకపోతే అదే మనల్ని శాసిస్తుంది. పరిస్థితులు ఎలా ఉన్నా నువ్వు నీలా ఉండడమే బలం. బతకటం వేరు, జీవించటం వేరు. బ్రతకటంలో ప్రాణం మాత్రమే ఉంటుంది. జీవించటంలో సంతృప్తి, అనుభూతి రెండూ ఉంటాయి. ఉన్నప్పుడే అందరూ కలిసి ఉండాలి. కాలం దాటిపోయాక ఎంత కలవరించినా ఎవరూ తిరిగి రారు. కావాలనుకున్నా కలిసి ఉండలేరు. ఓ మంచి పని చేసేటప్పుడు ఎవరు ఎన్ని చెప్పినా వినకు. నీకు నచ్చింది చెయ్యి. అప్పుడే నువ్వు సంతోషంగా, ప్రశాంతంగా ఉంటావు. ఇడ్లీ పిండి ఇడ్లీలా మారాలి అంటే తనతో కలిసిన నీటిని విరిగా బయటకు వదిలేయాలి. జీవితం కూడా అంతే. నువ్వు మంచివాడిలా అవ్వాలంటే నీలో ఉన్న చెడు వదిలేయాలి. ఎంత చదువుకున్నామన్నది కాదు, ఆ చదువు మనకు ఎంత సంస్కారం నేర్పించింది అన్నదే ముఖ్యం. జీవితం చాలా చిన్నది. చిన్న చిన్న ఈగోలను తుంచేయండి. తొందరగా క్షమించండి. నెమ్మదిగా నమ్మకం పెంచుకోండి. నిజంగా ప్రేమించండి. గట్టిగా నవ్వండి. ఏదేమైనప్పటికీ నవ్వులను మాత్రం చెరగనీయకండి. గెలవాలంటే కష్టాలను ఓర్చుకోవాలి. బ్రతకాలంటే ఇష్టాలను మార్చుకోవాలి. పక్షులలో ఒక పక్షి పైకి ఎగురుతుంటే దానితో కలిసి మిగిలిన పక్షులన్నీ పైకి ఎగిరి ఆనందిస్తాయి. కానీ మనుషులు మాత్రం ఒక వ్యక్తి పైకి ఎదుగుతుంటే వాడిని తొక్కి ఆనందిస్తారు. సంపద ఉప్పు నీరు లాంటిది. తాగిన కొద్దీ దాహం పెరుగుతుంది. మనం కోరే బంధం కంటే మనల్ని కోరి వచ్చే బంధం గొప్పది. ఏ బంధమైనా అవసరంతో కాకుండా ఆప్యాయతతో ముడివేస్తే ఎప్పటికీ నిలిచి ఉంటుంది. గెలిచాక నీతో నడిచే వాళ్ళకంటే గెలుపు కోసం నీ వెంట నడిచే వాళ్ళని గుర్తుపెట్టుకో. చేసింది తప్పు అని తెలియక వాదించే వారికంటే తప్పు అని తెలిసి కూడా బుకాయించే వారితో స్నేహం, బంధం వ్యర్థమవుతుంది.
నిన్ను తిట్టేవారంతా నీ శత్రువులు కాదు, నిన్ను మెచ్చుకున్న వారంతా నీ మిత్రులు కాదు. కష్టం మిత్రుడిని చూపిస్తుంది, కన్నీరు శత్రువుని గుర్తిస్తుంది. పట్టుదల వదలకుండా చేసే ప్రయత్నం చివరకు విజయాన్ని చేకూరుస్తుంది. ఒక్క రోజులో దేన్ని సాధించలేము. కొంతమందిని ఎంత దూరం పెడితే అంత మంచిది, లేకపోతే మంచితనాన్ని కూడా చేతగానితనంలా చూస్తారు. అశ్రద్ధ అనేది మానవుడిని లోతైన అగాధంలోకి నెట్టివేస్తుంది. మనసుని నరం లేని నాలుక గాయపరిచినంత లోతుగా మరే ఆయుధం గాయపరచలేదు. గుప్పెట్లో ఇసుక మాదిరి జీవితం చేతివేళ్ల సందుల్లోంచి జారిపోతుంటే అక్షరాలు నేర్పించే పాఠాలు ఎంత విలువైనవో అర్థమయ్యింది ఇప్పుడు. అపనమ్మకంతో పని మొదలు పెట్టవద్దు, ఎందుకంటే నీ మీద నీకున్న నమ్మకమే నీ విజయానికి తొలిమెట్టు. టైం అందరికీ ఒకేలా కనిపిస్తుంది, కానీ అందరూ ఒకేలా వాడుకోలేరు. ఓటమి లేని వాడికి అనుభవం రాదు, అనుభవం లేని వాడికి జ్ఞానం రాదు. గెలిచినప్పుడు గెలుపుని స్వీకరించు, ఓడినప్పుడు పాఠాన్ని నేర్చుకో. ఎలా నిలదొక్కున్నావు అన్నది కావాలి. నీకు నచ్చిన వారితో ప్రేమగా ఉండు, నీవు నచ్చిన వారితో నిజాయితీగా ఉండు. చేపలు రాత్రింబవళ్ళు నీళ్ళల్లో ఉన్నా వాటి వాసన అలానే ఉంటుంది. అదేవిధంగా మనిషి శరీరాన్ని ఎంత కడిగినా మనసులోని మాలిన్యాన్ని కడగకపోతే వ్యర్థమే. డబ్బును సంపాదించటం గుండుసూదితో నేలను తవ్వడం లాంటిది, చాలా కష్టం. ఖర్చు పెట్టడం ఊదిన బెలూన్ని గుండుసూదితో కొచ్చటం లాంటిది, చాలా సులభం. తప్పులు లోపాలు అందరిలోనూ ఉంటాయి, కానీ కనిపించేది మాత్రం ఎదుటి వాళ్ళల్లోనే. ఎవరితోనూ మీ రహస్యాలని చెప్పుకోకండి, ఎందుకంటే రహస్యాలను మీరే దాచుకోలేనప్పుడు మరి ఇతరులు ఎలా దాచుకుంటారో మీరే ఆలోచించండి. కరిగిపోతే తెలుస్తుంది కొవ్వొత్తి విలువ, గడిచిపోతే తెలుస్తుంది కాలం విలువ, దూరమైతే తెలుస్తుంది ప్రేమ విలువ, విడిపోతేనే తెలుస్తుంది మనిషి విలువ, స్నేహం చేస్తే తెలుస్తుంది స్నేహితుడి విలువ. చూశారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి.